జై గోవింద. రామ రావణ యుద్ధములో అద్భుతమైన ధైర్య సాహసాల్ని ప్రదర్శించిన వాళ్ళు వానరసేన. సుగ్రీవుని యొక్క నాయకత్వంలో రావణ సేనని చిత్తుగా ఓడిస్తూ ఉన్నారు. రావణ సేన మొత్తం కూడా పరాజితమై పరుగులు తీస్తూ ఉంది. ఈలోగా ఇంద్రజితుడు తన అధర్మమైన మాయాజాలంతో యుద్ధభూమికి వచ్చి వానరసేన మొత్తాన్ని తన మాయతో పరాజితులు చేస్తూ ఉన్నాడు. అలాగే రామలక్ష్మణులు కూడా నాగాస్త్రంతో బంధించి వేశాడు. వానరులు మొత్తం అయోమయ పరిస్థితిలో, దిగులుతో, దిక్కుతోచని పరిస్థితిలో వెనుదిరిగిపోతూ ఉన్న సమయంలో సుగ్రీవుడు నాయకత్వంలో ఆత్మవిశ్వాసాన్ని, బలాన్ని, చైతన్యాన్ని ఆ వానర సేనకు అందించి, నాయకుడు లేనప్పుడే మనం విజయవంతంగా యుద్ధంలో గెలవాలి అంటూ మనోధైర్యాన్ని ఇచ్చారు. వీళ్ళు యుద్ధం చేస్తూ ఉన్న సమయంలో గరుత్మంతుడు ఆకాశంపై నుంచి వచ్చి నాగాస్త్రాల్ని రామలక్ష్మణు నుండి తొలగించారు. మన ఆత్మవిశ్వాసము, మనోబలము జత చేరిస్తే దైవం అనేది సహకరిస్తుంది అనేది రామాయణం ప్రతి క్షణం కూడా మనకు నిరూపిస్తూ ఉంటుంది. కాబట్టి మానవీయ విలువలు, ఆత్మవిశ్వాసము, మనోబలము ఒకటేంటి సర్వము నిండి నిబిడీకృతమైన గ్రంథం రామాయణం, రాముని యొక్క జీవిత చరిత్ర. జై గోవింద.